నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. ఉమ్మడి కృష్ణా జిల్లా Tiruvuru MLA Kolikapudi Srinivas, Vijayawada TDP MLA Kesineni Chinni మధ్య ఏర్పడిన రాజకీయ అగాధానికి పులుస్టాప్ పెట్టేలా కూడా పార్టీ అధిష్టానం అడుగులు వేసింది. మరి మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంలో నిన్న ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం వరకు కొలికపూడి శ్రీనివాస్ గారు వాదనలు విన్నారు టీడీపీ క్రమశిక్షణ కమిటీ సభ్యులు. మధ్యాహ్నం 4 గంటల నుండి ఒక గంట గంటన్నర పాటు విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని వాదనలు విన్నారు టీడీపీ క్రమశిక్షణ కమిటీ సభ్యులు వర్ల రామయ్య గారు, పంచుమర్తి అనురాధ గారు, అదేవిధంగా మంత్రి జనార్దన్ రెడ్డి గారు, ఒక 5-6 కలిసి నివేదిక అంటే వీళ్ళ అభిప్రాయాలు తీసుకున్నారు. ఎంపీకి తిరువూరులో ఏం పని, ఆయనకి ఏం సంబంధం, ప్రోటోకాల్ పాటించాలన్నప్పుడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ద్వారా ఏదైనా మాట్లాడాలన్నా లేదా ఏదైనా చేయాలన్నా ప్రతి నియోజకవర్గంలో ఎంపీలు ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి కదా. తిరువూరులో పర్టికులర్గా విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని వర్గ రాజకీయం నడుపుతున్నాడు. రకరకాల సామాజిక వర్గాల రాజకీయం నడుపుతూ ఒక ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో తనదైన ఆధిపత్య పోరును ఒక ఎస్సీ ఎమ్మెల్యే పైన ఎస్సీ నియోజకవర్గంలో కొనసాగిస్తుంటే విద్యావంతుడిగా, స్థానిక ఎమ్మెల్యేగా ఎట్లా చూస్తూ ఊరుకోవాలి? ఇదేనా టీడీపీలో ఉన్న క్రమశిక్షణ అని కూడా ఒక విధంగా ఒక అడుగు ముందుకేసి కొలికపూడి శ్రీనివాసు తన అభిప్రాయాన్ని క్రమశిక్షణ కమిటీకి చెప్పుకున్నట్టు తెలుస్తుంది. అయితే తెలుగుదేశం పార్టీకి లాయల్గా ఉంటాం, పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారే తనకు సుప్రీం కాబట్టి పార్టీ కోసం పనిచేస్తాం, ప్రజల కోసం అందుబాటులో ఉంటాం, కానీ పెత్తందారి వ్యవస్థ ఆధిపత్యాన్ని కొనసాగించాలంటే సహించేది లేదని కూడా తెగేసి కొలికపూడి శ్రీనివాస్ చెప్పారని కూడా మనకు అందుతున్న సమాచారం. మరి అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ అంటే 2029లో జరిగే ఎన్నికలలో తిరువూరుకి కొలికపూడి శ్రీనివాస్కు టికెట్ లేదు, రాదు, రానికుండా అడ్డుపడతానని కూడా విజయవాడ టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని అంటున్నారని కూడా టీడీపీ క్రమశిక్షణ కమిటీకి ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాస్ కంప్లైంట్ చేశారని కూడా మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనా ఎంపీ కేశినేని చిన్ని కూడా గంట వ్యవధిలో క్రమశిక్షణ కమిటీకి అనేక వివరాలు, కాన్స్టిట్యున్సీలో పార్టీ డ్యామేజ్ అవుతుంది, వర్గ రాజకీయాలు అక్కడ అవినీతి పెరిగిపోతుంది, వేరే పార్టీ వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగిస్తూ అంతర్గతంగా టీడీపీ అక్కడ ఎక్కడికక్కడ బ్రేకులు పడుతున్నాయి. తిరువూరు నియోజకవర్గంలో పార్టీ క్షేత్రస్థాయిలో ఆశించిన స్థాయిలో పార్టీకి బలం చేకూరట్లేదని కూడా ఎంపీ తన వాదన చెబుతూనే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే తనకు సుప్రీం అంటూనే మరి అధినేత చెప్పినట్టు నడుచుకుంటానని కూడా కేశినేని చిన్ని చెప్పారని తెలుస్తుంది. ఏదేమైనా చాలా చోట్ల ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో చాలా చోట్ల పార్లమెంటు సభ్యులు ఆధిపత్య పోరుని అనేక జిల్లాల్లో కొనసాగిస్తున్న సందర్భాలు ఉన్నాయి. మరి మిగిలిన జనరల్ నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల జోలికి వెళ్ళరు ఎంపీలు. కానీ మరొక్క ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో వీళ్ళ ఆధిపత్యం ఏంటి? ఆ ఎమ్మెల్యే కూడా నియోజకవర్గంలో ప్రజలతో ఎన్నుకోబడిన ఎమ్మెల్యే కదా, అతను కూడా పార్టీ కోసం పనిచేసిన వ్యక్తే కదా. మరి అలాంటప్పుడు ఎంపీలు వాళ్ళ మీద పెత్తనం ఎందుకు కొనసాగించాలి అని కూడా ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో ప్రజానీకం ఇప్పటికే అనేక పార్టీలు, ఒక్క తెలుగుదేశమా లేకపోతే వైఎస్ఆర్సీపీయా లేకపోతే జనసేన ఇవన్నీ కాదు, ప్రతి పార్టీలో ఈ సంస్కృతి ఉంది. అది తెలుగుదేశం పార్టీలోనే ఎక్కువగా కొనసాగుతుంది. మిగిలిన పార్టీల కంటే టీడీపీలోని ఎక్కువ మోతాదు ఈ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యులు తన ఆధిపత్య పోరుని కొనసాగిస్తూ ఆ నియోజకవర్గంలో వర్గాల్ని పెంచి పోషిస్తూ ఒక ప్యారలర్గా ఆ కాన్స్టిట్యున్సీలో ఏది చేసినా కూడా ఎంపీ కనుసన్నలో జరిగేలా కూడా జరుగుతున్న తీరు, మరి దాన్నే ప్రశ్నించాడు ఇవాళ తిరువూరు ఎమ్మెల్యే kolikapudisrinivas. మరి చదువుకున్నవాడు, విద్యావంతుడు కాబట్టి ఇలాంటి ప్యారలర్ పాలిటిక్స్ని సహించే మనస్తత్వం కాదు కాబట్టి అతనిది. మరి కేశినేని చిన్ని చేసే ఆధిపత్య పోరు రాజకీయాలకి చెక్ పెట్టాలి, బ్రేక్ పెట్టాలని కూడా వెనకంజ వేయకుండా ధీటుగానే ఓపెన్గానే తన అభిప్రాయాలను చెప్పగలిగాడు. ఎప్పుడప్పుడు కేశినేని చిన్నికి ఇతను డబ్బులు ఇచ్చాడో, ఎంతెంత ఇచ్చాడో, ఎలా ఇచ్చాడో అవన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా మరి kolikapudisrinivas క్రమశిక్షణ కమిటీకి చెప్పారని తెలుస్తుంది. ఏదేమైనా రోజులు గడిచే కొద్దీ ఆవేశాలు కూడా తగ్గుతాయి కాబట్టి టోటల్గా డైల్యూట్ చేసే కార్యక్రమానికి ఈ యొక్క వివాదం కొనసాగే అవకాశం తెలుస్తుంది. మరి ఈ క్రమశిక్షణ కమిటీ రిపోర్టు ఈరోజు ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారికి ఇస్తారు. పల్లా శ్రీనివాస్ గారు ఆ రిపోర్ట్ని ఏం చేస్తాడు, లోకేష్ గారితో చర్చిస్తాడు. అది తీసుకెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారికి ఫైనల్గా అక్కడ పెడతారు. కానీ సస్పెండ్ చేస్తారా, ఇద్దరి మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా అంటే ససేమరే అనే పరిస్థితి తప్ప క్రమశిక్షణ చర్యలు ఎవరి మీద ఒక్కసారి ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కన్నెర చేసి తీసుకుంటే ఖచ్చితంగా 175 నియోజకవర్గంలో టీడీపీ సెటరేట్ అవుతుంది. మరి ఆ నిర్ణయం తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయా? రాజకీయాల్లో హెచ్చరికలు ఉంటే తప్ప వారిని సస్పెండ్ చేయడం లేకపోతే పార్టీ నుండి డిస్మిస్ చేయడం అలాంటి ఏ రాజకీయ పార్టీ కూడా చేయదు. ఎందుకంటే పక్క పార్టీలు మరి ఈ అధికార పార్టీ పైన దుమ్మెత్తిపోస్తారని చెప్పి ఒక భయం ఉంటుంది.
మరి పక్క పార్టీలోకి వెళ్ళిపోయి టీడీపీలో జరిగే అరాచకాలని, లేకపోతే టీడీపీలో ఎక్కడెక్కడ ఎలాంటి ఇబ్బందులు జరుగుతున్నాయో, లేకపోతే ఆ పార్టీ అధినేతలు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో అవన్నీ కూడా బయటికి చెప్తారనే భయంతోనే చాలామంది అధికార పార్టీలో ఉన్న నాయకులు, అదే ప్రస్తుతం టీడీపీలో తిరువూరు ఎమ్మెల్యే వైఖరి కూడా అదే పరిస్థితి. ఒకవేళ అతని మీద చర్య తీసుకుంటే ఒక ఎస్సీ ఎమ్మెల్యే మీద చర్య తీసుకున్నారని అదొకటి అభియోగం ఉంటుంది టీడీపీకి. అంతేకాదు అతను బయటకు వచ్చి ఇంకా బరి తెగించి ఆ ఎమ్మెల్యే ఉండగానే ఓపెన్గా అన్ని విషయాలు మాట్లాడుతున్నాడు, బయటికి వస్తే ఇంకా టీడీపీలో జరిగే అవతవకలు కానీ ఇంకెక్కడెక్కడ స్కాములు జరుగుతున్నాయి, ఎవరెవరు స్కాములు ఎలాగున్నాయి అవన్నీ కూడా కొలికపూడి శ్రీనివాస్ బయట పెడితే పార్టీ బండారం బయటకు వస్తుందని భయం కూడా టీడీపీ అధిష్టానంలో ఉంటుంది. హెచ్చరికలుతోనే అతన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక్కడ నుండి తిరువూరు నియోజకవర్గం నారా లోకేష్ గారు ఎప్పటికప్పుడే కోఆర్డినేట్ చేసుకుంటూ మరి కొలికపూడి శ్రీనివాస్ గారు నారా లోకేష్ గారితో సంప్రదింపులు జరుపుకుంటూ ఆ నియోజకవర్గాన్ని చేయాల్సిన అభివృద్ధిలో నారా లోకేష్ గారు బాధ్యత తీసుకునేలా కూడా ఒక ఒప్పందం కుదురుతుందని కూడా మనకున్న సమాచారం. అప్పుడు ఎంపీల పాత్ర ఉండదు, ఎంపీల ఇన్వాల్వ్మెంట్ లేకుండా కొలికపూడి శ్రీనివాస్ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారితో సమన్వయం చేసుకుంటే గ్రాంట్లు కానీ నియోజకవర్గ అభివృద్ధి అవన్నీ జరగడానికి అవకాశం ఉంటుంది. మరి లోకేష్ గారికి ప్రతి నియోజకవర్గం కావాలి, 175 నియోజకవర్గాలు కావాలి కాబట్టి ఒక నియోజకవర్గంలో వర్గపోరు సృష్టించాల్సిన అవసరం మరి ఆయనకు ఉండదు. కాబట్టి మరి ఆ విధంగా కూడా కొలికపూడి శ్రీనివాస్ గారిని కూల్ చేసి రాజకీయం చేసి ఎక్కడ కూడా ఇది బయటికి ప్రపంచానికి చర్య తీసుకున్నారనో లేదంటే అతని మీద యాక్షన్ ఉంటుందనో ఉండబోతుందని కూడా అలాంటి అవకాశం ఉండదు అనేది కూడా ఘంటాపదంగా టీడీపీలో కొంతమంది వర్గాలు చెప్తున్నారు. ఏదేమైనా ఇది ఒక విధంగా చెప్పాలంటే టీ కప్పులో తుఫాన్ లాంటిదే అవుతుంది. కాబట్టి తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivas, MP Kesineni chinni మధ్య వివాదం చిలికి చిలికి గాలివాన అయినప్పటికీ కూడా దాన్ని చాలా చాకచక్యంగా తెలుగుదేశంలో ఉన్న పెద్దలు దాన్ని క్లోజ్ చేసి ప్రశాంతంగా ఎక్కడ కూడా ఇద్దరి మధ్య గొడవలు లేవు అనేది ఒక కలర్ తెచ్చే ప్రయత్నం కూడా మరి త్వరలోనే జరిగే అవకాశం ఉందన్నారు. ఏదేమైనా ఇక్కడ నుండి తిరువూరు నియోజకవర్గానికి ఎంపీ కేశినేని శ్రీనివాస్ ఏలు పెట్టకుండా ఎమ్మెల్యే చెప్పిన ప్రోగ్రాంలు అటెండ్ అవ్వాలి. మిగిలిన విషయాల్లో ఎంపీ ఇన్వాల్వ్ కాకుండా అక్కడే కాదు ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంపీ ఎమ్మెల్యేలతో సమన్వయం చేసుకోవాలి తప్ప ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. అలాగని చెప్పి ఎమ్మెల్యేలు బరి తెగించి సోషల్ మీడియాలోనో మరి ఎంపీల మీద పార్టీ పైన బహిరంగ విమర్శలు చేయకూడదు. ఏదైనా ఉంటే అంతర్గతంగా పార్టీ పెద్దల దృష్టి తీసుకురావాలి తప్ప ఎక్కడ కూడా రోడ్డు మీదకి ఎక్కి మీడియాలోకి ఎక్కి లేదా సోషల్ మీడియాలో మీ అభిప్రాయాలు చెప్పి పార్టీని భ్రష్టు పట్టించొద్దని కూడా మరి ఆ విధంగా హెచ్చరికలు చెప్పి ఈ సమస్యని సద్దుమణిగేలా చేసే ప్రయత్నం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆ యొక్క జరిగే కార్యక్రమానికి ఫుల్ స్టాప్ పెడతారని కూడా మనకున్న సమాచారం. Thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.